Telangana శాసనసభ వేదికగా ఒక భారీ రాజకీయ పోరాటానికి తెరలేవబోతోంది. సుదీర్ఘ విరామం తర్వాత గులాబీ దళపతి, ప్రతిపక్ష నేత కె చంద్రశేఖరరావు అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని నిర్ణయించుకోవడం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఎర్రవల్లి ఫామ్హౌస్ నుంచి నందినగర్ నివాసానికి కేసీఆర్ చేరుకోవడంతో నేటి నుంచి ప్రారంభం కానున్న సభలో అధికార కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మధ్య యుద్ధం ఖాయమని, ఈ సమావేశాల్లో ప్రధానంగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం, కృష్ణా జలాల వాటా అంశంపై కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే అవకాశముంది. తాము అధికారంలో ఉన్నప్పుడు నిర్మించిన ప్రాజెక్టులను కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తోందని, ఉద్దేశపూర్వకంగానే రైతులకు నీళ్లు ఇవ్వడం లేదని కేసీఆర్ ఆరోపిస్తున్నారు. కృష్ణానదిపై తెలంగాణ హక్కులను కేంద్రానికి తాకట్టు పెట్టారని ఆయన గట్టిగా నిలదీయనున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గత ప్రభుత్వ వైఫల్యాలను, ప్రాజెక్టుల నిర్మాణంలో జరిగిన అవినీతిని ఎండగట్టేందుకు సిద్ధమయ్యారు. కేసీఆర్ సంధించే ప్రతి విమర్శకు దీటైన జవాబు ఇచ్చేందుకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్లతో ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం. కేసీఆర్ కేవలం ప్రాజెక్టులకే పరిమితం కాకుండా కాంగ్రెస్ ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల అమలుపై విమర్శనాస్త్రాలు సిద్ధం చేసుకున్నారు. రైతులకు పెట్టుబడి సాయం అందడం లేదని, వరి సాగులో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రాన్ని కరువు దిశగా కాంగ్రెస్ నెడుతోందని కేసీఆర్ ఆరోపిస్తున్నారు. మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి మోసం చేశారని, కోటీశ్వరులను చేస్తామనే మాటలు కేవలం గొప్పలకే పరిమితం అయ్యాయని విమర్శిస్తున్నారు. వృద్ధాప్య పెన్షన్ల పెంపుపై ఇచ్చిన హామీ ఏమైందని ఆయన నిలదీయబోతున్నారు. శాసనసభలో కేసీఆర్ అడుగుపెట్టడం వల్ల సభ నిర్వహణలో పెను మార్పులు రానున్నాయి. కేబినెట్ మంత్రి హోదా ఉన్న ప్రతిపక్ష నేతగా ఆయనకు మాట్లాడేందుకు ఎక్కువ సమయం లభిస్తుంది. పదేళ్ల పాలన అనుభవం ఉన్న కేసీఆర్ ప్రభుత్వంలోని లొసుగులను టెక్నికల్ అంశాలతో సహా బయటపెట్టాలని చూస్తున్నారు. లోక్సభ ఎన్నికల తర్వాత కాస్త స్తబ్దుగా ఉన్న బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్సాహం నింపేందుకు అసెంబ్లీ వేదికను కేసీఆర్ వాడుకోనున్నారు. చర్చలు అర్థవంతంగా సాగుతాయా లేక వ్యక్తిగత దూషణలతో కాలయాపన జరుగుతుందా అని ప్రజలు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. మొత్తానికి రేవంత్ రెడ్డి దూకుడుకు కేసీఆర్ అనుభవం తోడైతే ఈ శీతాకాల సమావేశాలు తెలంగాణ రాజకీయ చరిత్రలో అత్యంత కీలకమైనవిగా నిలిచిపోవడం ఖాయం.